Hi friends, welcome to Srikrishna TV Oggu kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
బామా.
నీకొక్కదానికే ఉన్నదా బామా? పిల్లలు లేరన్న బాధ నాకు లేదా అనే బామ. నేను కచ్చిరికా నుంచి ఇంటికి రావంగా, ఇంటికా నుంచి కచ్చిరికాడికి పోవంగా, నాతోటి వాళ్ళందరూ కొడుకులను బిడ్డలను ఎత్తుకొని సంబరపడతంటే వాళ్ళను చూస్తే నా గుండెలు కూలిపోతానే, పేగులు ఊసిపోతానే బామ. గడవంటి కొడుకన్న బిడ్డన్న నాకొక్కలుంటే నేను నా కొడుకును నా బిడ్డను ఎత్తుకొని సంబరపడుతున్నాని బామ. నాకు నేనే బామ
నాకు నేనే బామా బాధపడతా ఉన్నా.
బాధపడతా ఉన్నా, పిల్లలు లేరాని నీతోని ఒక్క మాట అంటే అయ్యో నా భర్త పిల్లలు లేరని వడ్డరాని నా భార్య ఏదన్నా గది చేసుకుంటుందని బామా. నాకు నేనే బాధపడతారా, నాకు నేనే కూలిపోతారా బామా. నీకొక్కదానికే రంది ఉన్నదా, పిల్లలు లేరన్న బాధ నీకొక్కదానికే ఉన్నదా బామా?
బామా
బామ రేపు రేపటి కల్లా కలవదక్కు అయి మనము చచ్చిపోతే
రేపు రేపటి కల్లా తర్వాతకు అయి మనం దాచిపోతే మన ఇంటి ముందు వీటిగాలు తప్ప
మన ఇంటి ముందు నువ్వు పీనిగాలు తప్ప ఏడుసుడాకే బామ.
ఏసుడాకే బామా.
కన్న పిల్లలు మనకో
మన పిల్లలు మనకు
మనకు లేక పాయే ఏ బామ రావే బామ, ఎడ్డిదో గుడ్డిదో మన గొక్క బిడ్డ
మనకు లేక పాయే. బామరావే బామా. ఏంటిదో గుడ్డిదో మనకొక బిడ్డ
బిడ్డ ఉంటే బామ
బిడ్డ ఉంటే బామా మనము దాచిన నాడు మన మీద వాడి అవ్వదాచిందని మనము కన్నా బిడ్డ తలకు నా బిడ్డ బిడ్డనే కూర్చొని ఏడబోతివే అవ్వా, ఎక్కడున్నవే అవ్వా, నాన్న రావే నాన్న, ఏడబోతివే బాపు.
మనం చచ్చిన నాడు మన వీరవాడి దొంగ మనం కన్నా బిడ్డ తలాకు నా బిడ్డ ఓ బిడ్డనే కూర్చొని నువ్వు ఏడబోతివే అవ్వా, ఎక్కడున్నవే అవ్వా, నాన్న రావే నాను, ఏడబోతివి బాబు, నాయనా ఎక్కడున్న ఏ లోకం పోతివాని మన బిడ్డ ఎడితేనే బామ చూడవచ్చిన వాళ్ళు బాధపడి కన్నీళ్ళు పడుపురే బామ. మనం పిల్లలు లేని సావు తత్తే కోతి తెచ్చింది గోడవుతలే అన్న రీతు బామ.
బామా
ఇక మన బతికే బామో బతుకు అవుతాదని నువ్వు బాధతోని బంగుళాలల్లో ఉన్నవా బామ?
మన బతికే బామా బతుకువైతాదని
ఒక్క మాట అన్నవు, ఎందుకు నేను బతకాల, నా బతుకు పాడువాడ, నేను కొడుకుల కనలేదు బిడ్డల కనలేదన్నవమ్మా.
బామా.
చనిపోయిన వాళ్ళు ఎవరో పడతానులే బామ. ఇవాళ జరిగే పండుగ
చాపర్తి వారి
చాపర్తి వారిల్లల్లా
ముక్తానంద
సక్కని గల్లవాడు ముక్తానంద తన ప్రాణం పోయేటప్పుడు తన వాది కచ్చిందా, డబ్బాది కచ్చిందా, కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యాది కచ్చిందా?
ముక్తానంద
తండ్రి ప్రాణం పోయేటప్పుడు ఇద్దరు కొడుకులాది కచ్చిందే అవ్వ.
శిల్పగాడు శిల్పగాడు ఎట్టిండు?
చక్కని గల్లవాడు ముక్తానంద ప్రాణం పోవంగా తల్లి అది కచ్చనా, తండ్రి అది కచ్చనా, తోడ పుట్టిన వాళ్ళు అన్నాది కచ్చింది అవ్వా.
ముక్తానంద ప్రాణం పోంగా కన్న తల్లిదండ్రులు అది కట్ట తోడవుటిన అన్న అది కట్ట అన్న అది కట్ట
అవ్వరావే అవ్వో,
మంజుల
అవరావే అవ్వా, అవరే మంజులా, నేను పోతా ఉన్నా, కన్న కడుపు కన్ను కడిపే అవ్వా, గండి పెట్టే అవ్వా, నేను పోతా ఉన్నా.
అవ్వరే మంజుల, నేను పోతా ఉన్నా, నీది కన్నా కడుపు కన్న కడుపే అవ్వా, గండి పెట్టే అవ్వా, నేను పోతా ఉన్నా. ఓ నాయనో నాయనా సుధాకరు, నీ కొడుకును పోతానే నాయనా, నాకిద్దరు కొడుకులని సంబరపడ్డవు నాయనా, సంతోషపడ్డవయ్యా.
సుధాకరు ఇద్దరు కొడుకులను సంబరపడు.
నేను మంచాల పడ్డనాడు నా ఇద్దరు కొడుకులు నన్ను అంతరు పెట్టుకొని సాత్తరని నాయనో సుధాకరు, నువ్వు కోడి కరుడు బాబు. అవ్వా మంజూరవ్వా, నాకు ఇద్దరు కొడుకులు అనుకున్నవే అవ్వా.
మంజుల
నేను బ్రహ్మకల్లోని పోతాను, నేను చిన్న కొడుకును పోతానే అవ్వా. నీ కడుపులో పుట్టి నీ కడుపు గండి పెట్టి పోతానే అవ్వా. నేను అది వచ్చినప్పుడల్లా నా పూర్వ కాడ కూకొని ఎడతావా అవ్వా.
అవ్వా
మంచాల పడ్డనాడు నా కొడుకు ఇక్కడ భూమేసి సాత్తడాని అవ్వా, నువ్వెంతో సంబరపడ్డవే అవ్వా. అవ్వ నేను పోతా ఉన్నా, బాగిలేని నేను కొడుకునైతిని అవ్వో.
నేను పోతా ఉన్నా, బాకిలేని నేను అవ్వా,
అవ్వా నేను పోతానా నాయనా, నేను పోతానా.
బాధోడి పిల్లలు బాధపడ్డారు.
అన్నో అన్నా వంశన్న, నీ తోడ పుట్టినో అన్నా, నీ తోడ పుట్టి అన్నా
వంశన్న
తోడబుట్టే అన్నా, కూడ పెరిగిన వాణ్ణి నేను పోతా ఉన్నా.
కూడా పెరిగిన వాడిని నేను పోతా ఉన్నా. నేను భూమి మీద ఉన్న నాడు మీరెందరన్న తమ్ములైతే నాకొక్క తమ్ముడని చెప్పుకున్నవే అన్న. ఎవరన్నా రేపు అడిగితే నువ్వేమంటావన్నో, నా తమ్ముడు చచ్చిపోయిండు నువ్వు అడిగిన వాళ్ళ తోని చెప్పుకుంటావా అన్నా?
అన్నయ్యా
నీ దంటవాసే అన్నా, నేను పోతా ఉన్నా, ఎవని వీణామన్నో ఏరికొంటావా
దండవాదే అన్నా, నేను పోతా ఉన్నా, ఎవరి మీద మన్ను ఏరుకుంటావాయే.
ఓ అన్నా, మన అమ్మ ఏడుతాంటే మన బాబు ఏడుతాంటేనే అన్ను, నువ్వు అవ్వ తీరు చెప్పి అన్నా, నువ్వు బాబు తీరు చెప్పి అన్ను, తమ్ముడు లేకుంటే నేనున్నానని నువ్వు తన్ను కన్నోళ్ళకు తీరు చెప్పన్నా. నువ్వు తీరు చెప్పకపోతే మన అవ్వ మన అయ్యా రోజు నా పోటో కాడ కూకొని ఎడతారే అన్నా.
అన్నయ్యా
మనకు చెల్లెళ్ళు అక్కలో ఉంటే అన్నో, మన బాబు మన అవ్వ ఏడుతంటే ఏడవ కవ్వాని ఊకుంచ పెట్టడానికి మనకు చెల్లెళ్ళు లేరే అన్నా. నేను ఇంతమంది రోనా పిలుచుకుందామంటే పిలుపు కందారాను
ఇంతమందిలోనా తెలుసుకుందామంటే తెలుగుగంధారాలు.
అన్నో, మాట్లాడదామంటే నేను మాట కందరానే అన్నా. మన బలగమకెళ్ళి వాసిపోతాన నేను. అవ్వ మంజులవ్వ, రేపు పొద్దుగాల ఎక్కడోళ్ళు అక్కడ పోతాంటే అవ్వో నువ్వు గలవల్ల కూకొని నా ఫోటోలు చూసుకుంటే ఎడతావా అవ్వా? అవ్వా దక్కని కొడుకును దుఃఖం పెట్టిపోతాను నేను. ఇక ఇంతమంది లోనా రూపుగానా రాదు బామా, చక్కని గల్లవాడు
ఇంతమందిలోనా రూపుగానారాదు
ముక్తానంద.
ముక్తానందం ప్రాణం పోతే ఆ తల్లి తండ్రి అగో తోడబుట్టిన అన్న వంశన్న అందరు కలిసి అగో తనను దానం చేసుకొని వాళ్ళ 11వ రోజు నాడు పండుగ చేసిరు బామా.
బామా.
రేపు మనం చచ్చిన నాడు నీ అన్న బలగం నీకు లేరు, నా అన్న బలగం నాకు లేరు బామ. మనం చచ్చిపోతే మనల్ని దానం చేసుడానికి ధనికులు లేకపాయనమ్మా. ఎడవ కాని భార్య కాబట్టి, ఎడవ కాని భార్య కాబట్టి అంతమంది రాజు చూడవమ్మా, పిల్లలు లేని వల్ల కాదు మామ, అందుకు మనము ఏమో చేద్దామమ్మా. అరరరని ఆరారు భార్య తల మీద ఏది తలకులు తగిలి ఈ ఎడవ కాని భార్య కదా కాబట్టి భార్య కన్నీళ్ళు తుడిచిండే. ఏడేడు మేడల్లా మామా కొడుకులు బిడ్డలు లేక చిన్నవేనండి అమ్మా. మా ధర్మపతి కొడుకులు బిడ్డలు లేక చిన్నవేనన్నావు, మరి మనమేమో చేద్దామమ్మా. మరి అప్పటికి ఇప్పటికి అంటారు, ఉరుకురికి పసర కాస్తే పొద్దుపోకది, ఊపిరి పడితే కడుపు నిండది, మనసు కురితే చెరువు నిండది. పిల్లలు లేరని కాళ్ళరెక్కల దగ్గర పెట్టుకుని అదిగో బంగుళాలలో కలకల కలకల కన్నీళ్లు పడిపితే పిల్లలు కలుగుతారా బామ? మరి సంతానం లేని పోయి అగో తల్లులు అదిగో గుళ్ళల్లో పూజలు ఎత్తలేరా, వరం పడతలేరా? మనకు సంతానం కలగాలంటే బామ మనకేం తక్కువ ఉన్నదమ్మా. మరి అదిగో అటువంటి కాశీ దాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు అదిగో పైసా పదార్థం ఖర్చు పెట్టి బామ తురగల్ల దేవతల పూజలు చేద్దాం బామ నువ్వు తయారయ్యి అదిగో తాగో ధనం కోట కాడికి రమ్మని భార్యతోని మాట చెప్పి ధనం కోట వేడికైనా రామ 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 వాడవేడా వాడవేడా కోట రాజురానే వద్దడా రామ రామ రామన్నో రామ. ఎప్పుడైతే రాజు ధనం కోట కాడికి వచ్చుడబ్బా మళ్ళీ ధనం రింపుతనని 7 నాగబళ్ళు 7 ఐదు 3 ఏళ్ళ 21 బండి శృంగారించినాడు. ఎప్పుడైతే రాజు పళ్ళు కట్టిన పళ్ళ ముందు నిలబడ్డాడు. ఏనంగా నా భార్య వస్తుందని భార్య రాగడికి ఎదురు చూడబడ్డారా.
అమ్మవారు ధర్మవతి బాలా.
ఓ రామ రామ రామ
అవునవును, భార్య అంటే గిట్లుండాలి.
అయ్యో ఎందుకయ్యా?
నిన్న మొన్న కొత్త చీర కట్టుకోవే, కొత్త జాకెట్ తొడుక్కోవే, అయిన సొమ్ములు పెట్టుకోవే, అద్దంలో శుభ్రత లెక్కన మంచిగా తయారు కావంటే ఈ ఆలం మంచిగా తయారైనావు.
ఏ మరి చీరలు ఏం చేయాలి తీరాదు. అయ్యో
అరే సాకలలో చీరలు లేవా అని బొచ్చే ఉన్నాయి కానీ మనం ఖరాబు చేశాడ వారేసిపోతారు కథలు అని
ఇస్త్రీ కొట్టే వాళ్ళు. వాళ్ళకి ఎరికే.
వాళ్ళు సాకులో గీయలే ఇచ్చిరికావి.
ఇక్కడికా. అవునమ్మా, మంచిగా తయారైనావు. ఇక బండి కట్టినా ఎక్కు.
ఎక్కువ అయ్య మీద ఎక్కువ.
అయ్యో
అయ్యా నువ్వు కట్టిన బండి ఎక్కువ అంటానా?
అవునవును, నేను కట్టిన బండి ఎక్కమమ్మా.
చా చా దా దా.
వస్తున్నా వస్తున్నా రా అంటే నువ్వు ఆయన మొగడు
ఏ నువ్వు నాకెందుకు, నాకే ఇంటికాడ ఇద్దరు పెడతాను. నువ్వు అదైనా కూడా నువ్వు అత్తే ముగ్గురు అయితే అది నీ ఇష్టం మరి.
ఇంకా ఇద్దరున్నారా?
ఇంటికాడ ఇద్దరు నీతో ముగ్గురు అవుతారు, అదైనా కూడా నీ ఇష్టం అత్తే.
ఆగా చూసినా వాళ్ళు కూలోళ్ళు దొరుకుతలేరు, రాని చెడిపోతారా, మనిషికి 300 400 వస్తాయి చూస్తాడు రోజు.
వస్తున్నా వస్తున్నా.
దా దా.
అలా.
అబ్బా.
అయ్యయ్యో మనిషి ఏమైందంటే రావంటే గిరిగి ఉరికి వచ్చి వెనక పిడారి బలమైన అడిగేసి తొక్కితే ముందర బండి
ఏమైందయ్యా?
మిఠాయిలు వేసే.
మిఠా ఏ
ఏ లేవకైందయ్యా బండి లేవకైంది.
లేవకైందో మనిషి ముందర.
మరి ఏం చేయాలా? అలా
అయ్యో రావు రావంటే
మళ్ళీ ఏమైంది?
నాలుగు
నాలుగ బలమైన అడిగేసి తొక్కితే ముందర బండి నడుకున్నా
ముందర బండి నడుకున్నాంగే. ఏ బండి అరకైందయ్యా, బండి అరకకు
అరకైందేమో మనిషి
అగో వెనక పోతున్నావు లేవకైందంటే, ముందుకు వస్తున్నావు అరకైందంటే, మరి ఎక్కడ ఉండాలా?
వెనుకవా
వెనక అన్న.
సవరుకొని.
అలా
అబ్బా
మనిషి.
చాలా మీద అవుతుంది.
భార్య భర్తలు బయలుపోతాండే ఊళ్ళో ఉన్న ప్రజల పనుల గడ్డలు నీ నాయన ధర్మరాజా ఓ తల్లి ద్రౌపది దేవి ఎవరి ఓ తల్లి ఏ పల్లె ఓతలంటే మా గర్భ సంతానం లేక దేవతల పూజ ఓతన మేము పోయి వచ్చేదాకా ప్రజలు అదిగో పైన సవరం చెప్పుకోని ఎట్లా పోతా ఉన్నారు అరే కొండగట్టు అంజన్న పండగ కోతుల గుంపుల నడుమ జరిగే వేడుక. అమ్మ భార్యాన భర్తలురా అరే ఊరంటూ వాదేనా అమ్మ నిలబడ్డారు వాళ్ళు అమ్మ నల్లరోగరాయి వాళ్ళు అమ్మ తెల్లరోగరాయి వాళ్ళు దేవుడంట అరే ఆడి నుండి వాళ్ళు అమ్మ ఏడుగల్లా వస్తా ఉన్నారా. అమ్మ వారు వచ్చేతో వల్ల మరి ఏమి కల్లాలో అరే ఎర్రెర్రని గుల్లాట యువతల వాడ గుల్లేనా అమ్మ రాయితోని కట్టినా రాజన్న గుల్లాట. అరే గాయొక్క గుల్లానైతరా అమ్మ వారు కూడా కల్లా చూసరా. అయ్యో గుడి ముందు గుండామో అరే గుండంలా తానామో తానమాడుతున్నారా. మునుగు మునుగు మునుగు.
ఓ మనిషి గాయదారా, ఇదంతా మోటార్ బర్ర లెక్కన్నది.
ఏ
పంపు.
ఎటు దొబ్బెత్తారా నాకు ఈతరా గుండెలో పడితే మునుగుతా.
అంటే చిన్నప్పుడు నేర్చుకోవాలి ఇదా?
నాకెవ్వరు నేర్పలేదు పాడగా, కప్పలు చూస్తే భయపడేది. ఓ మనిషి, ఇగో నాకు ఈత నేర్చుకోవాలంటే నువ్వు మీది మెట్టి ఉండు, నేను కింది మెట్టి ఉంటా.
ఓ
నువ్వు మొల్లారం పట్టుకో, మెల్లమెల్లగా నేర్చుకుంటా.
ఈ గుండవులా అయ్యా
గడ్డపారీత.
ఓ
నీ ముందరం బట్టి గుండంలో నీకు ఈత నేర్పుతంటే ఈ చూడొచ్చిన వాళ్ళు గుండం చుట్టూ వాళ్ళు పార్వతి పరమేశ్వరుడు ఈ గుండంలో ఉన్నారని అయ్యా
పరమేశ్వరికి ఈత నేర్పుతాను పార్వతమ్మ అని ఇక్కడనే చూస్తారు. ఇక గుళ్ళే ఓరు.
ఇక్కడనే దర్శనం చేసుకున్నారా?
నేను కొప్పు పెట్టుకుంటాను. శంకరుడు స్నానం చేస్తాడు, పార్వతమ్మ మొల్లారం పట్టుకున్నాడు.
అమ్మ గుండంలా తారా
ఇద్దరు భార్య భర్తలు తిరుపతి రంగం కాదు కాలాద్రి తిరుపతి ఓ తిరుపతి రామేశ్వరం భద్రాచలం చెన్నూరు జగన్నాథం భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిండు. ఒక దేవుడు మెచ్చి వరమోడి కట్టలేదు, సాంబశివుడు మెచ్చి వారికి సంతానం వేగబాయనమ్మా. మరి ఇద్దరు భార్య భర్తలు చూడయ్యో భగవంత లోకములు ఎవరు చేయని పాపం ఏమి చేసి భగవంత నీ అదిగో సంతానం వేయకపోతివా. అరే మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు, పట్టని రథం లేదు, భగవంత అయ్యా తెచ్చిన ముల్యవడిది బాయ వాళ్ళు దానైపోయిందా అని బళ్ళు పట్టుకొని వాళ్ళు బళ్ళు వాళ్ళ రామదేరా అయ్యో చూడవురా భార్య భర్తలు బళ్ళు కొట్టుకొని రెండు మూడు ఆడ వాళ్ళు వద్దరాట పళ్ళు పట్టుకొని వాళ్ళు రామదేరా. ఆ భార్య భర్తలు పళ్ళు కొట్టుకొని అడుగు దగ్గర వస్తాను. మరి అప్పటికిప్పటికంటారు మగవాంది పులి సూపు, ఆడవారు లేడు సూపు అంటారు. నర్రాడి విక్కిన జంగడ్డకెళ్ళి పళ్ళు రావడ్డారు. మరి వస్తాండే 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 వాళ్ళు వచ్చేదో అది గాంభీర నగరము. గాంభీర నగరానికి పరవడి బాగా అది అటువంటి శివుని గుళ్ళని కళ్ళ చూసినారు. పళ్ళు పట్టుకొని వాళ్ళు రామదేరా వాళ్ళు రామదేరా. ఆ పళ్ళు కొట్టుకొని
ఆ భార్య భర్తల గుడి కాడికి ఏరుకున్నారు.
ఆ గుడి కాడికి ఏరుకుండలు ఆ గుళ్ళు ఎట్లా ఉన్నాయి? అది అటువంటి పాడబడ్డ గుళ్ళు పాత శివాలయమైనా నాదా పాడబడ్డ గుడని రోసిందరాజు రోసిందే పాటికత్తదో అన్నారు. కట్టపడ్డ తల్లికి ఏనాడు గారు సుఖమత్తదన్నారయ్యా అని ఆ రాజు చేతులు శిలక పరలు చేసుకొని ఆ తల్లి కొంగు తట్టగాను మరుచుకొని ఆ గుళ్ళె ఉన్న లత్తి ఎత్తిపోతే ఆ గుడిలో పుత్ర ప్రాంత రాగి లింగము తేలిందమ్మా. నాదాయి గుళ్ళ రాగి లింగము తేలింది దొరుకుతున్న ఈ గుడి కాడ మన సంతానం దొరకలేక భార్య వ్రతల ప్రాణం గుడి కాడ పోయినా పర్వాలేదు, మన పంతం కింద పర్వాలేదు, మన మాసం మట్టి పాలైన పర్వాలేదా. మరి అది అటువంటి గుడిని కడిగి గాలించి నల్లటి గుళ్ళకు తెల్లటి సున్నాలు వేసి వెలుగని దీపాలు ఎత్తి వెలిగితే జగ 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 దీపాలు వెలుగుతాయి. గంటలు లేనుగులల్లా గంటలు కొని కడితే గనగన గనగన గంటలు మోగిచ్చిల్లు. దీపాల వెలుగుల్లా గంటల మోతల్లా గుడి ముందు గుండము గుండముల తానము ఏసిల్లు. ఆ గుళ్ళో చేరుకొని సిరిసి కింది పెట్టి సిరి ప్రాణాలు వీధి పెట్టి ఒంటిగాలు వరదోసి పూజ ఎట్లా చేస్తున్నారు భార్య భర్తలమ్మా.
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గంగేరు పువ్వా.
అయ్యా కొండ మీది కొండ
కొండలు స్వామి.
కొండల ఉన్నావయ్యా నీ కొండ.